Hello friends, welcome to మా హనీయం. ఈరోజు వీడియోలో మనం అందరికీ ఎంతో ఇష్టమైన రెసిపీ చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ చేయాలంటే ఎక్కువ పని, రైస్ని దమ్ చేయాలి, చికెన్కి మసాలా పట్టించి నానబెట్టుకోవాలి, ఎక్కువ ప్రాసెస్ అనుకుంటారు. కానీ ఈసారి అలా కాదు.
ఈ
biryani తినాలనిపించినప్పుడల్లా వెంటనే అప్పటికప్పుడు చేసుకొని తినేయొచ్చు. ఇంతవరకు biryani చేయని వాళ్ళు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసారంటే ఈజీగా చేసుకుంటారు. స్కిప్ చేయకుండా చూసారంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా సులభంగా చేయడం ఖాయం.
ఇంకా లేట్
చేయకుండా ఇన్స్టెంట్గా biryani చేయాలంటే ఈ ప్రాసెస్లో ట్రై చేసేయండి. ఈ biryani చేసుకోవడానికి ముందుగా ఉల్లిపాయలని ఫ్రై చేసుకోవాలి. ఒక 3 ఉల్లిపాయలు తీసుకుని అడ్డంగా సన్నగా కట్ చేసుకోవాలి. biryani ఏ గిన్నెలో చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని కాస్త ఎక్కువగా నూనె వేసుకోండి. ఒక 5-6 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత పక్కకు తీసేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై చేసుకునేటప్పుడు అందులో చిటికెడు ఉప్పు వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మిగిలిన ఈ నూనెలో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ వరకు తీసుకున్నాను చికెన్. biryani కదా, కాస్త పెద్ద పీసెసే కట్ చేయించుకోండి. చికెన్ వేసేసుకున్న తర్వాత ఇందులో ఒక 3 పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ల కారం. నెక్స్ట్ ఇందులో ధనియాలు, జీలకర్ర మిక్సీ పట్టించుకున్నాను ఇంట్లోనే. 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. 1 టీ స్పూన్ biryani మసాలా వేసుకొని, బిర్యానీలో గ్రేవీ మసాలా తేమ ఉండాలంటే కంపల్సరీ పెరిగేసుకోవాలి.
మనం
తీసుకున్న కేజీ చికెన్కి పెరుగు 200 గ్రాములు లేదా 250 గ్రామ్స్ వరకు తీసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు సగం పక్కన పెట్టుకుని సగం వేసుకోవాలి.
అంతా
కలిసిలాగా కలుపుకొని ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు వేసుకుంటున్నాను, లేదా సాల్ట్ అయినా వేసుకోండి. ఈ విధంగా ముందుగా ఉల్లిపాయలని ఫ్రై చేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుని చికెన్లో ఉప్పు, కారం, మసాలాలు, పెరుగు ఇవన్నీ వేసుకున్నాక పైన మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని నిదానంగా మీడియం మంట పైన ఉడికించుకోవాలి.
ఈ
వెంటనే పక్క స్టవ్ పైన మరో గిన్నె పెట్టుకొని అందులో 2 లీటర్ వరకు నీళ్ళు వేసుకుని 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హోల్ గరం మసాలా 4-5 రకాలు కేజీన్నర రైస్కి సరిపడా వేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ చికెన్కి కేజీన్నర వరకు బియ్యం తీసుకున్నాను.
అందులోనే
అందులోనే పొడవుగా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, 1 టీ స్పూన్ నూనె వేసుకుని అలానే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పైన మూత పెట్టుకుని మీడియం మంట పైన నీళ్లు మరిగించుకోవాలి. నీళ్లు మరిగేలోపు తీసుకున్న బియ్యాన్ని కడిగి పెట్టుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ ప్లేస్లో నార్మల్ బియ్యం కూడా తీసుకోవచ్చు.
ఒకటి
1కి 2 సార్లు బియ్యాన్ని కడిగి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఈలోపు చికెన్ని మూత తీసుకొని ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోండి. మనకి బిర్యానీలో ఉప్పు కరెక్ట్గా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది.
రుచి
రుచి చూసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు కూడా ఇలా మరుగుతున్నప్పుడు ఈ నీళ్లు కూడా రుచి చూసుకొని ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలి.
ఈ
ఇలా ఈ నీళ్లు మరుగుతున్నప్పుడు 2 నిమిషాల పాటు మరిగించుకోవాలి. కొద్దిసేపు నీళ్లు మరిగిన తర్వాత మసాలాలో ఉన్న ఘాటుదనం అంతా దిగిపోతుంది. జాలి గరిటెతో ఈ దినుసులన్నీ పక్కకు తీసేసుకోవాలి. ఇలా తీసేసుకోవడం వల్ల తినేటప్పుడు అడ్డుపడకుండా ఉంటాయి.
కొండి
పిల్లలు తినేటప్పుడు కూడా ఇబ్బంది పడకుండా తింటారు.
ఇలా గరిటెకి వచ్చినంత వరకు మసాలా దినుసులు తీసేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం మొత్తాన్ని వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని, బాస్మతి రైస్ కాబట్టి చాలా త్వరగా ఉడికిపోతాయి. ఒక 70% ఉడికితే సరిపోతుంది. ఒక మెతుకు పట్టుకున్నప్పుడు మధ్యలోకి కట్ అయ్యేంత వరకు ఉడికితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని గరిటె ఫుల్గా రైస్ని తీసుకొని నీళ్ళు ఎక్కువగా రాకుండా ఇలా పైకి కిందకి కుదుపుతూ ఉంటే కనుక నీళ్ళన్నీ కిందకి వెళ్ళిపోతాయి. ఈ రైస్ని ఇప్పుడు ఉడుకుతున్న కర్రీలో వేసుకోవాలి. రైస్ మొత్తం ఒకే చోట వేసుకోకుండా లేయర్స్ లేయర్స్ కింద వేసుకోవాలి. 70% ఉడికిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఉడుకుతున్న కర్రీలో ఈ రైస్ని వేసుకోవాలి. వెంట వెంటనే వేసుకోవాలి, లేదంటే నీటిలో ఉన్న వేడికి రైస్ ఇంకా మెత్తగా ఉడికిపోతుంది. రైస్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, మీకు ఇష్టమైతే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవచ్చు చుట్టూరు. మీకు ఇష్టమైతే కలర్ వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం కుంకుమ పువ్వు నీళ్ళు వేసుకుంటున్నాను. ఇది లేకపోతే కనుక పసుపు నీళ్ళు కూడా వేసుకోవచ్చు. రైస్ ఉడకడానికి తేమదనం ఉండాలి కదా. రైస్ ఉడికించుకున్న నీళ్లు టీ గ్లాస్తో కొద్దిగా తీసుకొని చుట్టూరు వేసుకుని ఇప్పుడు పైన మూత పెట్టేయండి. ఇంట్లో ఉన్న గిన్నెలో కాస్త ఎక్కువగా నీళ్లు తీసుకొని పైన బరువు పెట్టేసుకోండి. ఇక్కడ ఆల్రెడీ biryani ఉడికిపోయింది, నేను చూపిస్తున్నాను, నేను చెప్పేది వినండి. పైన బరువు పెట్టుకున్న తర్వాత మనకి ఆల్రెడీ చికెన్ సగానికి పైగానే ఉడికిపోయి ఉంటుంది. ముందు నుంచి చిన్న మంట పైన రైస్ ఉడికేంత వరకు కూడా ఉడికించుకున్నాము. రైస్ ఉడికిన తర్వాత మనం చికెన్లో వేసుకున్న తర్వాత పైన మూత పెట్టి ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 20 నిమిషాలు అయిపోయిన తర్వాత 5 నిమిషాలు పూర్తిగా తగ్గించేసి మంటని సిమ్ ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 25-30 మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత వెంటనే మూత తీయకుండా 10 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేసి తర్వాత మూత తీసుకొని ఒక సైడ్ నుంచి కలుపుకుంటూ వస్తే మనకి కర్రీ బాగా కలుస్తుంది. రైస్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో, ఎక్కడా కూడా మెత్తబడడం కట్ అవ్వడం అటువంటి ఏమీ లేవు. చికెన్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఈజీగా క్విక్గా చేసుకునే చికెన్ బిర్యానీ రెడీ. చాలా సింపుల్గా చూపించాను, మీకు అర్థమైతే కనుక చిన్న కామెంట్ చేసి లైక్ చేయండి మర్చిపోకుండా. ఈ biryani recipe మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. ఈసారి ఇంట్లో చికెన్ బిర్యానీ చేస్తే కనుక ఒకసారి ట్రై చేసేయండి. మరిన్ని సింపుల్ ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching.